కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. నిన్న మనము బంధం అంటే ఏంటి అనేది విషయం తెలుసుకున్నాం. మరి ఈరోజు ముక్తి అన్నది తెలుసుకుందాం. దాని గురించి కొంచెం వివరంగా విపులంగా తెలుసుకుందాం. ఎందుకంటే బంధం ఉన్నవాళ్ళకే ముక్తి కావాలి. అంటే బంధం ఉన్నవాడు ఎవరు అంటే జీవుడు. మరి బంధాలను వదిలిన వాడు ఎవరు అంటే యోగి. ఈ భూమి మీద సాధన చేసి ఈ ప్రపంచమంతా మిథ్య, పరమాత్మ సత్యం అని తెలుసుకుని అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాడు యోగి. మరి అలాంటి యోగి జనాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ఏది అంటించుకోకుండా మరి ఉంటాడు. ఆయన ఎప్పుడు ముక్త స్థితిలో ఉంటాడు. అందుకనే ఆ ముక్త స్థితి కావాలి. ముక్తి అంటే మామూలుగా చెప్పాల్సిన విషయం ఏంటంటే విముక్తి. దేని నుంచి విముక్తి? దుఃఖాల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, అన్నిటి నుంచి విముక్తి పొందినవాడే ముక్త స్థితిలో ఉంటాడు. నిన్న మనం ఆరు పాయింట్లు చెప్పుకున్నాం బంధం ఎలా ఏర్పడుతుందని. ఆ ఆరు పాయింట్లు మరి దేనికి అంటే శరీరానికి కాదు బంధం, మనసుకే బంధం. ఎందుకు అంటే ప్రపంచం వైపు తిరిగిన మనసు ఎన్నో బంధాలను ఏర్పరచుకుంటుంది. మరి ఈ బంధాలను ఏర్పరచుకుని ఇప్పుడు నిన్న చెప్పుకున్నాం, కోరిక తీరకపోతే దుఃఖం, ఇట్లా కొన్ని చెప్పుకున్నాం. మనం అనుకున్నది సాధించలేనప్పుడు బాధ. మరి ఇలా కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుంటూ బంధానికి లోనవుతూ నా జీవితానికి సుఖం లేదు సుఖం లేదు అనుకుంటాం. ఎప్పుడైతే అలాంటి వాడి జీవితంలోకి ఒక Sadhguru వస్తాడో అప్పుడు అన్నిటికీ కారణం, నీ సమస్త దుఃఖాలకి కారణం నువ్వు చూసిన ప్రతి దాంతోటి బంధాలను ఏర్పరచుకుంటున్నావు. బంధాలతో నీ మనసు బందీ అయ్యింది. ఆ బందీ వల్లే నీకు దుఃఖం వస్తోంది అని గురువు బోధిస్తాడు. మరి అయితే వదిలేయాలంటే వదలడం కాదు, ఏది మనసుకు అంటించుకోకుండా జీవించాలి. అంటే ఆత్మకి ఆత్మ మనసుకు కూడా శక్తిని ఇస్తుంది. కానీ ఆ మనసుకు శక్తిని ఇస్తే ఎలా ఉంటే బంధం ఏర్పడుతుంది, ఎలా ఉంటే బంధాల నుంచి విముక్తి పొందుతాము అన్నది గురువు దగ్గర మనం నేర్చుకుని ఈ బంధాల నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా విముక్తి అవుతూ ఉంటాం. అంటే బంధం విడిపోతే విముక్తి, ఆ విముక్తే ముక్తి. అయితే ఇక్కడ ప్రతి దాన్ని కూడా ప్రాపంచిక జీవితంలో మన మనస్సు స్వీకరిస్తుంది. సూక్ష్మంగా ఉండవలసిన మనస్సు స్థూలమైపోయింది. అంటే మనస్సు అంటే యాక్చువల్గా ఒకే మాట చెప్తున్నారు మహాత్ములు, ఆ జరిగిన సంఘటనల్ని, కోరికల్ని, సంకల్పాల్ని, అంటే జరిగిన సంఘటనలన్నీ సేకరించడం వల్ల, కోరికల వల్ల, సంకల్పాల వల్ల మనసు ఏర్పడుతుంది. అన్నిటినీ వదిలితే విముక్తి. అంటే నువ్వు ఏ సంఘటన చూసినా దాన్ని అక్కడ వదిలేయగలిగితే నీకు విముక్తి. అది మళ్ళా మళ్ళా తలుచుకోవడం వల్లే అది నీ మనసుకు బంధం అవుతుంది. అలాగే కోరికలు కోరుతున్నావు, అవి తీరకపోతే దుఃఖంలో ఉంటున్నావు. ఒక సంకల్పం చేసుకుంటున్నావు ఇలా జరగాలి అని, దానికి ప్రయత్నం ఉంటే అవుతుంది, ప్రయత్నం లేకపోతే అవ్వదు. అసలు మన దుఃఖానికి కారణం ఏంటో Sadhguru వచ్చే వరకు మనకి తెలియనే తెలియదు. ఆ గురువు వచ్చాకే ప్రపంచం శాశ్వతం అనుకున్నావు, అనుకున్న మూలాన్ని అన్నిటితో బంధించబడ్డావు. అందుకే ఆత్మ సత్యం జగత్ మిథ్య అని ఒక్క మాటలో గురువులు మనకి చెప్తారు. ఆత్మే సత్యం, ఈ జగత్తంతా మిథ్యే. మిథ్యలో ఉన్నవి నువ్వు కోరుకుంటే మిథ్య ఏంటి ఉన్నట్టుంటుంది, అది ఉండదు. అలాగే నీకు ఏదైనా కోరుకున్నా అది కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోతుంది. శాశ్వతమైనది కోరుకోవాలి. శాశ్వతమైనవి కోరుకున్నప్పుడు ఇవి అన్నీ లేకపోయినా బాధ ఉండదు అని గురువులు బోధించిన మూలాన్ని అవి ఎందుకు తొలగించుకోవాలి, ఎలా తొలగించుకోవాలి బంధాలు. బంధం చూసిన దాంతో బంధం ఏర్పరచుకోకుండా ఎలా ఉండగలగాలి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందుకే అష్టావక్రుడు ఒక మాట చెప్పాడు, విషయాలన్నీ విషతుల్యంగా భావించు.
విషయాలన్నీ విషతుల్యంగా భావించు, విషంలా భావించు. విషం ఒక్కసారే చంపేస్తుందంట మనసుని, అంటే మనిషిని. విషం ఒక్కసారే చంపుతుంది మనిషిని. విషయాలు గుర్తొచ్చినప్పుడల్లా మనసు బాధపడుతూ ఉంటుంది. అందుకే విషయాల కంటే విషమే మేలు అంటాడు. అంటే నువ్వు విషయాలు సేకరించడం వల్ల దుఃఖంలో ఉన్నావు, వాటిని విషంలా భావించి విషం ఎవరు స్వీకరించడానికి ఇష్టపడరు. అలాగే విషయాలను కూడా నువ్వు ఇష్టపడకుండా ఉంటే నీకు దుఃఖమే లేదు, మహాయోగివి కాగలవు. అయితే సాధన చేసి అన్నీ తెలుసుకున్నా కళ్ళు విప్పి ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు ఇవన్నీ బంధం కాకుండా ఉండాలి అంటే ఎట్లా ఉండాలి అన్నది నీకు అర్థం అవ్వాలి అంటే ఒకటేనండి, క్షమ, దయ, నిజాయితీ, నిత్య సంతృప్తి. ఈ నాలుగు నీ జీవితంలో ఆచరణలో పెట్టుకోగలిగితే బంధాల నుంచి మెల్లిమెల్లిగా విడుదల పొందగలవు. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే క్షమ. క్షమించడం నేర్చుకో. ఎవరిని క్షమించాలి? నిన్ను ద్వేషించిన వాడిని క్షమించాలి, నిన్ను బాధ పెట్టిన వాడిని క్షమించాలి. అందరినీ క్షమించగలిగే గుణం నీకుంటే ఏది నీ మనసులోకి స్వీకరించవు. ఎవరైనా మన తిడతారు, తిట్టినప్పుడు వెంటనే బాధపడిపోకల, వాడికి సత్యం తెలియదు, నా గురించి పూర్తిగా తెలియదు, నేను ఎలాంటి వాడినో తెలియదు, నేను ఆత్మస్థితిలో ఉన్నాను, ఆత్మోన్నతికి పాటు పడుతున్నాను, వీడికి తెలియక నన్ను ద్వేషిస్తున్నాడు, నేను కూడా ఆత్మని, వాడు ఆత్మ అని తెలియక వాడు ద్వేషంలో ఉన్నాడు, వాడు ప్రాపంచికంలో ఉన్నాడు. వాడు కూడా ఆత్మస్థితికి వెళ్ళినప్పుడు వాడు ఆత్మస్వరూపుడు అని తెలుసుకున్నప్పుడు, సృష్టిలో అందరూ ఆత్మస్వరూపులు అని తెలుసుకున్నప్పుడు ఎప్పుడూ ద్వేషించడు అని నీకు ఇంత తెలుసు మూలాన్ని క్షమించగలగాలి. ఆ క్షమించినప్పుడు ఆ క్షమ అన్నది గొప్ప గుణం అండి. మనలో సహనం ఉంటే కానీ ఎదుటి వాళ్ళని క్షమించలేం. అందుకే Patriji సహనమే ప్రగతి అంటారు. వాడు ఎంత తిడుతున్నా మనం ఓర్చుకోగలిగితే అక్కడ మనం క్షమిస్తున్నట్టే. కానీ ఇది చాలా కష్టమైన ప్రాసెస్. ఎంతో సాధన ఉండాలి. ఎంతో సాధన ఉంటే మన మనస్సు అది ఓర్చుకోగలుగుతుంది. మనసు ఓర్చుకున్నప్పుడు మనసు నోటికి పని చెప్పదు, వాడు తిట్టాడు తిట్టేయని. అలా క్షమాగుణం ఉన్నప్పుడు మనం ఏమైనా ఎవరైనా దూషించినా అక్కడ మాట్లాడకుండా మౌనంగా లేచి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినప్పుడు మనకి క్షమాగుణం ఉన్నట్టే. అందుకే బుద్ధుడు చెప్తాడు, తిట్టుకు తోబుట్టువులను ఎప్పుడూ పుట్టించవద్దు. ఒక మాట బుద్ధుడు అన్నాడు అంటే అది పరమ సత్యం, మామూలు సత్యం కాదండి. ఎందుకు అంటే ఎంతో విచారణ చేసి తనని తాను ఎంతో విచారణ చేసుకుని అది మనకి అందించాడు. అందరినీ లోకాన్ని విచారణ చేయలేదు, తనని తాను కూడా విచారణ చేసుకున్నాడు. అంటే చెప్పే ప్రతి మాట తన జీవితంలో ఆచరించి విచారణ చేసి మనకి చెప్పాడు. అందుకే బుద్ధుణ్ణి తథాగతుడు అంటారు. తథాగతుడు అంటే తనని తాను విచారణ చేసుకుని ఆచరణలో పెట్టుకుని అది అది సత్యమని నమ్మినప్పుడే పక్కటి వాళ్ళకి చెప్పాడు. అందుకే తిట్టుకు తోపుట్టుని ఎప్పుడు పుట్టించవద్దని చాలా గొప్పగా చెప్పాడు. అంటే వాడు తిట్టినా నువ్వు తిట్టకుండా ఉండడమే సహనం. అలా ఉన్నప్పుడు నువ్వు క్షమించినట్టే. అందుకే ఆ క్షమాగుణం మనకి ఉండాలి. ఇక రెండవది దయ. మన కింద జీవుల మీద మనం ఎప్పుడూ దయ చూపించాలి. కింద వారి మీద, కింద జీవుల మీద. సృష్టిలో మానవుడు ఒక్కడే అతి శక్తివంతమైన జీవి, మిగతావన్నీ కూడా శక్తిహీనమైన జీవులే. అందుకే ఇంత మాంసాహారం తింటున్నాం. వాటి మీద మనకు దయ లేకే, ఆ దయ అనే పదమే మనకు లేక అవి మన కోసమే పుట్టాయి, మనం చంపుకుని తినొచ్చు అనే కరుణ లేని హృదయంతో, కఠినమైన హృదయంతో ఆ జీవుల మీద దయ మాని మనం వాటి మీద ఎంతో దౌర్జన్యంగా కనబడిన ప్రతి జీవిని, అంటే కనబడిన ప్రతి జీవి అంటే ఒక సింహం, పులి, పాముని వదులుతున్నాం, కానీ మిగతావన్నీ తినేస్తున్నారు. ఎంత వీలైతే అంత, ఎంత దొరికితే అంత. సాటి జీవుల మీద దయ లేనప్పుడు కాఠిన్యం ప్రదర్శిస్తున్నాం. అంటే చంపుకు తింటున్నాము అంటే కాఠిన్యం. మరి ఇలా హింస చేసిన మానవుడికి శాంతి ఎక్కడ ఉంటుంది మనసులో? అందుకే ఎప్పుడు దుఃఖంలో, బాధలో ఉంటాడు. ఎందుకు అంటే లోన ఆత్మక్షోభ తట్టుకోలేక. చూడండి, చాలామంది డిప్రెషన్ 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 అంటారు. ఎందుకు డిప్రెషన్ వస్తుందంటే ఎదటి జీవుల్ని మనం హింసించి బాధ పెట్టి వాటి మీద కాఠిన్యం చూపించి చంపితే ప్రకృతి ఊరుకోదు. అందుకే వీళ్ళకి ఏదో తెలియని ఆవేదన ఉంటుంది. ఆ ఏదో తెలియని ఆవేదనని మీరు డిప్రెషన్ డిప్రెషన్ అంటున్నారు. మనం చేసిన పాపమే మనకి రోగాల రూపంలో వస్తుంది. అందుకే మనము మన కింద జీవుల మీద దయ చూపించినప్పుడు ఆ ప్రకృతి మన మీద దయ చూపించి ఎప్పుడూ సంతోషంగా ఉండగలుగుతాం. మరి నిజాయితీ, మనలో నిజాయితీ లోపించినప్పుడు మనస్సు బోకరించిన ఆత్మక్షోభ తప్పదు. అక్కడ నీకు ఎవరిదైనా నీవు అన్యాయంగా తీసుకుంటే దేనికోసం చేస్తున్నావు? పిల్లల మీద, భార్య మీద, భర్త మీద ఈ మమకారమే నువ్వు అన్యాయంగా బతుకుతున్నావు. ఎప్పుడు ఒక సాధన ఎదిగిన వాడు నిజాయితీగా బతకడం నేర్చుకోవాలి. ప్రాపంచిక జీవితంలో ఎవరూ చూడలేదు అనేది ఉంటుంది, కానీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రకృతి గమనిస్తుంది, పరమాత్మ గమనిస్తున్నాడు. మనం నిజాయితీని కోల్పోతే ఇక్కడ తప్పించుకున్నా ఆ లోకంలో మనం శిక్షలని తప్పించుకోలేము. అందుకే మనం ఎప్పుడు కూడా నిజాయితీగా బతకగలగాలి. మరి నిత్య తృప్తి సంతృప్తి అన్నారు. అంటే నిత్యము దొరికిన వాటితో తృప్తిగా జీవించగలగాలి. మనం ఎన్ని నేర్చుకుంటున్నాం, కర్మ సిద్ధాంతం నేర్చుకున్నాం, ఎంతో జ్ఞానం గురువు దగ్గర నేర్చుకున్నాం. ఇప్పుడు కూడా మనము నిత్య సంతృప్తిలో లేకపోతే మనము ఇంకా బంధంలో ఉన్నట్టే, వేదనలో ఉన్నట్టే. ఎందుకు నిత్య సంతృప్తి అంటే గత జన్మలో చేసుకునే కర్మలను బట్టి వర్తమాన జన్మల్లో మన జీవితం. ఈరోజు నాకున్న దాంతో నేను తృప్తి పడాలి. గతంలో నేను ఇంతే పెట్టాను కాబట్టి, అలా పెట్టి పుట్టాను కాబట్టి నేను చేసిన పుణ్యకర్మల వల్ల నాకు ఇంతే వస్తుంది అని మనం నిత్యంగా తృప్తిగా ఉండాలి. మనము ఉన్నదానితో తృప్తి పడకుండా ఇంకా ఇంకా కావాలి అని కోరుకుంటే అది కూడా పాపకర్మే అంటుంది ఈశావాస్యోపనిషత్తు. నీకు ఎంత ప్రాప్తమో అంతా పరమాత్మ ఇచ్చేశాడు. కానీ నువ్వు ఇంకా ఆశ పడుతున్నావు. ఆశ పడడం కూడా పాపకర్మే. చూడండి, కర్మ సిద్ధాంతం ఎంత సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంది. నువ్వు ఎప్పుడైతే ఆశపడ్డావో అప్పుడు నువ్వు బంధంలో ఇరుక్కుంటావు.
చాలామంది చెప్పేస్తారు, తప్పేముంది, మేము సంపాదించి సొసైటీకి ఖర్చు పెడతామని. నువ్వు సంపాదించి సొసైటీకి అడ్డతోవలో సంపాదించి అధర్మంగా సంపాదించి సొసైటీకి పెట్టాలి అని కోరుకోవద్దు. నీకున్న దాంట్లో ఇయ్యి, పది రూపాయలు ఉంటే రూపాయి, అంతేకాని పది రూపాయలు బెట్టింగ్ కాసి వంద వస్తే ఇద్దామనుకున్నాను అని నీ నీచపు ఆలోచన పది కూడా పోతుంది. అందుకే చాలా జాగ్రత్తగా కర్మ సిద్ధాంతాన్ని అధ్యయనం చేయాలి. అందరికీ పాపకర్మలు, పుణ్యకర్మలు, సత్కర్మలు అని పేర్లు తెలుసు, కానీ కర్మ ఏ విధంగా మనం స్వీకరించాలి అనేది ఇంకా మనం సూక్ష్మాతి సూక్ష్మంగా నేర్చుకోలేదు. ఇచ్చిన దానితో తృప్తి లేకుండా ఆ పరమాత్మ నిన్ను ఉంచిన స్థితి నీకు తృప్తి లేదు, లేక ఏదేదో ఊహించుకుంటున్నావు, ఇంకా రావాలి ఇంకా కావాలి అని నువ్వు అనుకుంటున్నావంటే నువ్వు పరమాత్మ యొక్క డెసిషన్ తప్పుగా అర్థం చేసుకున్నట్టు. అందుకే మలయాళ స్వామి వారు చెప్తారు, ఆధ్యాత్మిక జీవితంలో నీ కింద వాడిని చూసి నువ్వు తృప్తికరమైన జీవితం జీవించగలగాలి. నిత్య సంతృప్తిగా ఉండేవాడే సాధన చాలా చక్కగా చేస్తాడట. కళ్ళు మూసుకుంటే ఈ భోగాలు అవసరం లేదు, ధ్యానానికి అవసరం లేని భోగాలని నువ్వు కోరుకుంటున్నావు అంటే నువ్వు ఇంకా ఆత్మహంతకుడివే. ఉన్నదానితో తృప్తికరమైన జీవితం జీవిస్తున్నావంటే భగవంతుడిచ్చిన మనకి ఇది ఈ సంపద ప్రసాదంగా స్వీకరిస్తావు. ప్రసాదము అంటే నువ్వు అనుభవించి పది మందికి పంచిపెట్టడానికి ప్రయత్నిస్తావు. ప్రసాదాన్ని పంచిపెడతాం, పదార్థాన్ని మనమే తినేస్తాం. అందుకే ఈ జీవితం, ఈ సంపద పరమాత్మ ఇచ్చిన ప్రసాదం అని నిత్యం సంతృప్తితో జీవించిన వాడు ఏ బంధాలలోని ఇరుక్కోడు అని అష్టావక్రుడు చెప్పడం జరిగింది. అంటే నిత్య సంతృప్తి ఉన్నవాడు బంధంలో ఇరుక్కోడు. లేదు కావాలి అని ఈ రెండు పదాలే నిన్ను బంధంలో పడివేస్తున్నాయి. ఇంకా ఇంకా అనే కోరికలను పెంచుకుంటే ఆ కోరికే బంధమై నీ ధ్యానాన్ని, నీ ధ్యానానికి ఆటంకమైపోతాయి. అందుకే ముక్తి కావాలనుకునేవాడు మరి ఈ విధంగా జీవించాలి. ఎలా జీవించాలి? మరి ఏ విధంగా జీవించాలి అంటే క్షమ, శత్రువును కూడా క్షమించగలగాలి. అది ధర్మరాజును చూసి, ఆయన జీవిత విధానం చూసి మనం క్షమ అంటే ఏంటి అన్నది నేర్చుకోవాలి. మరి ఆ తరువాత దయ, శాకాహారం గురించి పత్రిగారు కానీ, బుద్ధుడు కానీ, మలయాళ స్వామి వారు కానీ ఎందుకు శాకాహారులు కమ్మన్నారు మనని అంటే, దయ అనే గుణాన్ని మనకి నేర్పడానికే. ఆ క్షమ, దయ ఇవన్నీ ఒక్కొక్క మెట్లండి మనం ముక్తిని పొందడానికి. నిజాయితీ. మరి పతంజలి మహర్షి ఇంకో రకంగా చెప్పాడు, అపరిగ్రహము అస్థేయము సాధకులలో ఉండకూడదు. ఇదే అష్టావక్రుడు నిజాయితీగా బతుకు అన్నాడు. ఆ నిజాయితీ లోపించినప్పుడు మనము ఎంత సాధన చేసినా మనము కింద పడిపోతాం. నిత్య సంతృప్తి, ఏది వచ్చినా అది ఇంతేనా, ఇంకా వస్తే బాగున్ను అనే రెండు మాటలు మన నోటి వెంట రాకూడదు. మనం తృప్తి పడాలి. మీరు గమనించండి, ఏదైనా సరే సరే ధ్యానం చేద్దాం, జ్ఞానం పెంచుకుందాం, దాని గురించి కృషి చెయ్యాలి. కృషి చేసినప్పుడు నీకు ఒక రిజల్ట్ వస్తుంది. కొంత సబ్జెక్ట్, అయ్యో ఎంతో చెప్తారనుకున్నాను ఇంతేనా, లేదా ఎంతో చేస్తారనుకున్నాం ఇంతేనా, లేదు అంతే, నువ్వు చేసే ప్రయత్నానికి ఫలితం అంతే వచ్చింది అని నువ్వు తృప్తి పడగలగాలి. అప్పుడు నువ్వేం చేస్తావు అంటే నీ ప్రయత్నంలో ఇంకా తీవ్రమైన కృషి చేస్తావు. ఎప్పుడూ కూడా సృష్టిలో ఏ దోషము ఉండదు, మనలోనే దోషం ఉంటుంది. మనం కోరుకున్నవన్నీ రాలేదు అని అసంతృప్తి కాదు, నేను చేసిన కృషికి ఇంతే వచ్చింది అని తృప్తిగా బతుకు. అప్పుడు నీ కృషిని పెంచుతావు, నువ్వు ఫలితాన్ని ఎక్కువ పొందుతావు. అందుకే నిత్య తృప్తి, ఆ నిత్యం ఆ సంతృప్తితో ఉంటే కృషి గొప్పగా చెయ్యగలుగుతాం. ఆ కృషి ఉన్నవాడే ఈ లోకంలో ఏదైనా సాధించగలడు. ఎప్పుడు కూడా ఇవ్వలేదు రాలేదు కాదండి, మన కృషిని బట్టే మన ఫలితం ఉంటుంది. నువ్వు ఏ ప్రయత్నం చేసినా వచ్చిన దాంతో తృప్తి పడు, ఇంతే వచ్చింది అని విచారించకు. అప్పుడు రేపు ఇంకొంచెం కృషి చేస్తావు. ఇరవై ఏళ్ళ నుంచి సాధన చేసేవాడు ఒకడు గొప్పగా ఎదగొచ్చు, ఒకడు ఉన్న చోటే ఉండొచ్చు. వాడు గొప్పగా ఎదిగాడు కాబట్టి గురి గురువేదో వాడికి ఎక్కువ చెప్పేశాడు, నేను ఎదగలేదు అంటే నాకేదో సీక్రెట్స్ చెప్పలేదు అని భావించకు.
వాడు కృషి, గురువు ఇచ్చిన ధ్యానాన్ని, గురువు ఇచ్చిన జ్ఞానాన్ని వాడు కృషి చేసి పెంచుకున్నాడు. గురువు ఏం చెప్పాడో అదే చేశాడు. జగత్ మిథ్య, ఆత్మ సత్యమని గురువు చెప్పినప్పుడు జగత్తులో ఉన్నది కోరుకోకుండా ఆత్మ మీదే దృష్టి పెట్టిన శిష్యుడు అనంతంగా ఎదుగుతాడు. లేదు, నువ్వు సంకల్పం పెట్టే అన్నీ వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చు అని ప్రపంచం మీద దృష్టి పెట్టిన శిష్యుడు అనంతంగా ఎదగలేడు. అందుకే నువ్వు సంపాదించింది దేని మీద పెట్టాలో దేని మీద పెట్టకూడదో కూడా తెలుసుకోగలిగే అంత జ్ఞానం ఉండాలి. నీకు వచ్చిన ప్రతిదీ ప్రపంచంలో ఏది వచ్చినా తృప్తిగా బతుకు అంటాడు బుద్ధుడు. ఆధ్యాత్మిక జీవితంలో అసంతృప్తి ఉండాలి. అంటే అబ్బా నేను ఈవేళకి గంట ధ్యానం చేశాను, గంట క్లాస్ వినేశాను చాలు అని ఇంకా పొద్దుగూకులా ప్రాపంచిక విషయాలు కాదు. నేను మార్నింగ్ ఎంత నేర్చుకున్నాను, దాన్ని ఇంకా ఎంత పెంచుకోవాలి అని. అందుకే ప్రాపంచిక జీవితంలో నిత్య సంతృప్తితో ఉన్నవాడే ఆధ్యాత్మిక జీవనంలో ఎదుగుతాడు. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు పాయింట్లు క్షమ, దయ, నిజాయితీ, నిత్య సంతృప్తి, ఈ నాలుగు నువ్వు ప్రాపంచిక జీవితంలో పాటిస్తే భూమి మీద ఉండగానే ముక్త స్థితిలోకి వస్తావు. దుఃఖాల నుంచి విముక్తి, బాధల నుంచి విముక్తి, కష్టాల నుంచి విముక్తి, అన్నిటి నుంచి విముక్తి పొందితే నువ్వు ముక్త స్థితిలో జీవించగలుగుతావు. ప్రపంచంలో తిరిగి మనసు బంధం ఏర్పరచుకుంటుంది. అదే ప్రపంచంలో ఈ నాలుగు ఆచరణలో పెట్టుకుంటే అన్నిటి నుంచి విముక్తి పొంది నిత్యము భూమి మీద ఉండగానే ముక్త స్థితిలో మనం ఉండగలుగుతాం. అందుకే బంధం ఎలా ఉందో తెలుసుకున్నాం, దాని నుంచి ఎలా విడుదలవ్వాలో, మీ విముక్తి అవ్వాలో మరి అష్టావక్రులు చెప్పిన విషయాలన్నీ కూడా మనము పాటించగలిగితే నిత్యము ముక్త స్థితిలో ఉండగలుగుతాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.